Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ కమర్షియల్ బిట్టు 10 సెంట్ల హౌస్ పర్పస్ లేదా షాపింగ్ ఉపయోగపడే సైట్ అయ్యింది. ఇది గ్రేటర్ విశాఖ పరిధిలో ఉన్నటువంటి నీళ్ళకుండీలు మెయిన్ హైవేకి చాలా దగ్గరలో ఉండి పద్మనాభం రోడ్లో ఉండి ఉంది. ఈ 10 సెంట్లు రోడ్ యాక్సెస్ కలిగి కమర్షియల్ బిట్గా ఉంది. వైజాగ్లో ఇటీవల కొన్ని అభివృద్ధి పథకాల ద్వారా అనేక డెవలప్మెంట్స్ అవుతూ ఉన్నాయి. ఈ తరుణంలో ఈ ఆనందపురం అనకాపల్లి హైవే రోడ్లో ఉన్నటువంటి అన్ని రెసిడెన్షియల్ కమర్షియల్ బిట్స్ బాగా డిమాండ్ ఉంది. వైజాగ్ కూడాను బాగా అభివృద్ధి చెందడం వల్ల ఇటువైపు కూడా డిమాండ్ బాగుంది. ఫ్రెండ్స్, ఈ 10 సెంట్ల భూమి బిల్ ముక్తాగా అనగా బిల్ కాంట్రాక్ట్గా ఒకే ధరకు అనగా మొత్తం కలిపి 10 సెంట్లు 43 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. అయితే బేరాలు సారాలు నెగోషియబుల్ చేసుకునే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఈ 10 సెంట్ల భూమిని 43 లక్షల్లో తీసుకొనదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేయండి. వైజాగ్ రియల్ ఎస్టేట్ టీవీని చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోనకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి. వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హౌస్ సైట్స్, హౌస్ ఫ్లాట్స్ మొదలైనటువంటి ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ 10 సెంట్ల భూమిని కావలసిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.